ధనుర్మాసంలో తప్పకుండా తెలుసుకోవాల్సిన మనసును కదిలించే కథ తిరుమళిసై ఆళ్వార్ చరిత్ర. సాక్షాత్తు విష్ణుమూర్తి సుదర్శన చక్రం అంశంతో జన్మించిన ఈ ఆళ్వార్ జీవితం త్యాగం, భక్తి, కరుణను కలిగి ఉంటుంది. భార్గవ మహర్షి కనకాంగికి పుట్టిన శిశువును లక్ష్మీనారాయణులు కాపాడారు. వారి అనుగ్రహంతో ఆయనకు అద్భుత శక్తులు లభిస్తాయి. భగవన్నామమే శ్వాసగా ఎదిగిన తిరుమళిసై ఆళ్వార్ అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపారు. తన పాసురంతో ముసలివారిని యవ్వనవంతులుగా చేశారు. నిరాశలో ఉన్నవారికి కొత్త ఊపిరినిచ్చారు. శిష్యుడు కనికಣ್ಣంతో కలిసి భక్తి ప్రచారం చేశారు. పల్లవరాజు ఆదేశం మేరకు కంచిని వదిలి వెళ్తున్న తిరుమళిసై ఆళ్వార్తో పాటు ఆ శ్రీమన్నారాయణుడు ఆలయం వదిలి కదిలి వచ్చారు. తిరుమళిసై ఆళ్వార్ భక్తికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? ధనుర్మాసంలో ఈ పవిత్ర గాథ శ్రవణం పుణ్యానికి బీజం, పరమాత్ముని అనుగ్రహానికి ద్వారం.